మూడావులోనికి ఇద తప్పది, ఇద్దరు వెళ్ళడానికి పోత తప్పది. ఒకరు కాకపోతే ఒకరు మోసుడే.
ఏయ్ రాయవర్యా, నీ భార్య అంచనవచ్చు, నువ్వెట్లా ఒప్పుకున్నావయ్యా? మా ఊళ్ళో గిట్లనే ఒక కోమటి సావుకారి పిల్లలు లేక సురగల్ల దేవతల పూజలు చేసిండు.
అబ్బా, ఏం చేసిండు?
ఇక పిల్లలు లేకుంటే ఆయన ఊరుకున్నాడు. ఊరుకుంటే ఆ కోమటం ఏం చేసింది, చిన్నగా సావుకారి దగ్గరికి వచ్చి, ఏంటయ్యా మా చెల్లెని నీకు పెళ్లి చేస్తాను అన్నది.
అన్నది
వద్దే అని బహు తెలిసినోడు వలనన్నాడు. వలనంటే ఆడదాని మాకు పాటువాడు పెద్దది, ఆ పట్టు వదలలేదు.
పెద్దది.
చెల్లెని తీసుకొచ్చి కళ్యాణం చేసింది. ఆ చెల్లె పిల్లల కంటే నేను ఎత్తుకొని సాదుకుంటాను అనుకున్నాడు.
ఆవు
ఒకనాడు దినవంత వ్రతకాలం నాడు ఆ చెల్లె ఏం చేసింది ఎరికేనా, అబ్బా కూర్చున్నాడు సాత, నువ్వు నిన్ను దాల్తా నీ పిల్లలు దాల్తానని అన్నది వాళ్ళ అక్క. అట్లనే నమ్మి చేసుకోగా చేసుకున్నది. ఏడాది రెండేళ్ల వరకు అక్క ముసళ్ళు అవుతుంది కదా, కాలరెక్కలు బరువు శుక్రవారం చక్కగా నేను ఊడతామని శాతగాక చెల్లె ఇవాళ ఒక్కరోజు ఆకిలి ఉడుగుపోవే అన్నది. ఆకిలి ఉడుగుపోవే అని అన్నప్పుడు ఆహా ఏందే నేను ఒక కనటానికే వచ్చిన కానీ నీ ఇంటి కూడా ఊడ్చాలటానికి వచ్చిందా అన్నది. చెల్లె మీ దయాన్ని దండం పెడతా సావుకారు ఇంటి అట్లా తిరిగి వచ్చేటాలకు శుక్రవారం ఆయే ఊడ్చాలలేదు, ఇద్దరు ఆడోళ్ళు ఉండని కోప్పడతాడే అని చీపు రేటు చేతులు పెట్టి గదువ పట్టుకున్నది. ఆహా లంజే ముసలోని దాపురం చేసిన ముసలి లంజే అని చీపు రేటు అన్నీ అలగు వచ్చింది. అబ్బా నా అధికారానికి నీ అధికారానికి చీపు రేటు నేల కొడతామని అదే చీపు రేటు తీసింది, ఒక దెబ్బ కొట్టింది అక్క. ముసలి లంజే నన్ను ముసలోని దాపురం చేసి నన్ను కొడతామని శిఖలు అందుకున్నది.
పోయి
చికెన్ పట్టిల్లిగా
అక్క ఎల్లలు పోయి సముతులైరు. కొట్టుకోంగ సావుకారు వచ్చిండు, ఇద్దరి మధ్యలో వచ్చిండు. ఏందే మీరు వెళ్ళి పాడవాడా అన్నాడు. అంటే ఏమన్నా వెరికేనా, నేను గిట్ల అన్నానయ్యా అని సవతిగా చెప్పుతాను పెద్ద భార్య. చిన్న భార్య అన్న ఆ లంజకు నాకు పడదు, మనకి ఏరు పోయు అన్నది. ఏరంటే ఏంటిదే, ఈ అక్క జిల్లాలో ఏరు పడతారన్నా పరువు పోతే నేను పేరు వేయి నన్ను అన్నాడు. లేదు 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 ఆ లంజ ముసలంజ కొట్టింది దాని నాకు పడదు ఏరు పోయు అని అన్నది.
సంగతి
సరే పర్వాలేదు నడువుకెళ్ళి గోడ పెడతాను, అటో తర్వాత ఇటో తర్వాత సెలవు దిక్కుండు అని అన్నది. ఎవరు సావుకారు అన్నాడు. ఆ చెల్లని ఏమంటే దొరికేనా, ఏ ధనం కాదు పాపడ పనిచేయ దైవం కాదు భూములు కాదు జాగలు కాదు ఎండి కాదు బంగారం కాదు, మొట్టమొదటి చేసుకున్న మొగని చెరు సగం పంచాలి అన్నాడు.
అగో మరి అర్ధరావు ఎక్కడ వస్తారో మరి.
సావుకారు అనుకున్నాడు. వాళ్ళు అంజముండా నన్ను పంచుతావా, నన్ను ఎట్లా పంచుకుంటావే అని సావుకారు.
ఏమన్నాడే?
తెలియనోడా ఏం తెలుస్తుంది?
సావుకారు అన్నాడు.
అవు
అంటే ఏమన్నా దొరికేనా నీకేంది ముందు కొడుకు ఉండు, పాలు పెట్టదని నేను ఉన్నాను అన్నాడు.
అంతే
సరే ఎట్లా పాలు పెడతావు, నన్ను
ఇక పెట్టని
గట్టి పెడతారు కానీ.
నన్ను ఏగా చేతిలో పెద్దలు అన్నీ ఉండి చెప్పు తినదా, ఈ ఎట్లా పాలు పంచుకుంటారు పంచుకోరు అన్నాడు. ఏ భూములు కాదు జాగ్రత్తగా చేసుకున్న మగని చెరసగానికి గీత పెట్టింది.
అగో పోతారాయంది.
ఇట్లా
కోసుడు కాదు, నీ పక్క నేను దాటద్దు, నా పక్క నువ్వు దాటద్దు, ఎవరి పక్క వాళ్ళే అరుచుకోవాలి.
కుడి మోకాన
అవ్వా
ఎడమ చేయి ఎడమ కాలు చిన్న భార్య పాలు పెట్టుకున్నది, కుడి చేయి కుడి కాలు పెద్ద భార్యకు పాలు పెట్టింది.
పాలు పెట్టుకుని
ఎవరి పక్క వాళ్ళే రాయాలి, ఎవరి దౌడకు వాళ్ళే తినబెట్టాలి.
తినబెట్టాలి. రేపు సుఖం వచ్చింది మంచిగా
ఒక్కరోజు దానింట్లో ఒక్కరోజు నా ఇంట్లో అన్నది. కానీ కడుగుడు కాడ తినుడు కాడ మాత్రం సరిసగం పాలు తప్పద్దు, గెట్టు దాటద్దు, మాట పోవద్దు అన్నది.
అవ్వా అబ్బా, ఇక సావుకారికి సుఖం వచ్చింది అనుకో,
అట్లా
సుఖమే నాకు
ఇద్దరు వెళ్ళాలి.
చెరో పక్క అరుచుకుంటారు. ఒక వారం, రెండు వారాలు, మూడు వారాల వరకు సాగుకారిగా కురిసెలు పట్టకుంటాయండి.
పెట్టుబడి పెడితే ఇక పత్తి ఎడిపోతుందా?
సరిపోతుందా?
మనిషికి సుఖం దాగుతుందా?
అబ్బా
ఇక మంచిగా పానం పట్టింది సావుకారి.
అదే
నా భార్య వద్దంటే పెళ్లి చేసింది, నేను వద్దన్న నేనంటే ఇద్దరుంటే నాకేం లోటు జరుగుతుంది, ముగ్గురున్నా నష్టమే లేదనుకున్నాడు నాయ్యా. ముగ్గురున్నా నష్టం లేదని సావుకారు సుఖంగా ఉన్నాడు. కానీ ఎప్పటికి పంచాయతీ ఉంటుందా? ఓ రోజు అక్క చెల్లెలకు మాటలు కలిసింది. రాకిట్ల పండుగ తండ్రి ఒక్కడే తమ్ముడు, చెల్లి చెల్లి ఏడు నేను పోతా, ముందుకు నువ్వు పోదు, నువ్వు పోయినప్పుడు నీ పక్క అరుచుకుంటా కానీ నేను పోయినప్పుడు నా పక్క నువ్వు అరుచుకో చెల్లి అన్నది. సరే పో, ఇవాళ పోతే రేపే అత్త చెల్లె రాకిడి కట్టి అన్నది. అవగారింటి పోయి తమ్ముడికి రాకిడి కట్టింది. మళ్ళీ ఎమ్మడే బయలుదేరింది. బయలుదేరితే అమ్మలా కలుగుకుంటారు గిసొంటి వాళ్ళు. ఏ పిల్ల పిల్ల మొగాన్ని చూడండి ఉండబుద్ధి అయితే లేదా, మా ఇల్లు ఏం పోతాను అప్పుడు అంటే నువ్వు ఒక్కదాని కానీ ఇప్పుడు అరుచుకొని మీ చెల్లె ఉండి నాలుగు రోజులు ఉంటేంది అవ్వగారి ఇంటికాడ అని లోకం అన్నారు. అన్నవాళ్ళు తల్లి కూడా అన్నది, బిడ్డ ఏనాడు నువ్వు ఒక్క పూట ఇంటికాడ ఉండపోతే ఇవాళ ఉండరాదే అని ఆ తల్లి తండ్రి అన్న వాళ్ళు పాపం ఆమెకు జాలి కలిగింది. అమ్మాయి అడిగినప్పుడు మనసు మెత్తబడి అదపే అప్పటికి అది కూడా నాలుగు రోజులు ఉంటుంది, ఏమైతుంది ఇప్పుడు నేను ఉంటా అప్పటికి అది ఉంటుంది, దాని పక్క నేను అరుచుకుంటా అని అనుకున్నాయి.
మనసు మెత్తబడ్డది.
సుశీలవా ఒక్కరోజు ఆయా, రెండు రోజులు ఆయా, మూడో రోజు దీని ముక్కులకు వచ్చింది. అబ్బా నేను ఆ పక్క ఈ పక్క ఎంతకని రాయాలి ఏందయ్యా లంజ సుఖపడితే నేను దాని పక్క ఎన్ని రోజులు అరుచుకోవాలి, దాని పక్క కూచేస్తానయ్యా అన్న.
అగో
ఏం పూజ చేస్తావే?
దాని పక్క ఏం పూజ చేస్తాడు సావుకారు అనుకుంటాడు.
ఏం చేస్తావు?
అదే పా ఈ పక్క ఇది రాస్తుంది, ఈ పక్క నేను రాసుకుంటా కదే కదా కూసేసుడు, ఈ పక్క దవడ తినబెడితే కడుపు నిండదా, ఏ పక్క అయితే కడుపులేకపోతుంది అని నేను అనుకున్నాను. ఏ కడుపు నిండా అన్నం తిన్నాక చెల్లెలు కలవ వండుకున్నాను మంచిగా నడి మంచం తలాపు మెత్త పెట్టుకొని దాని పక్క కూచేస్తా కూచేస్తా అని అటు ఇటు చూసింది. పేయింది రోడ్డు కాడ రోకలు ఉన్నది, రోకలు బండ తెచ్చి కుడికాలు విదికాలు
పాయరా పానము.
అరే లంజముండే ఎంత పని చేస్తుంది పరపర పరపర అని కాలు పడుకుని పండు అంటే ఆ చిన్న పిల్ల ఏమంటే దొరికేనా ఊకముండ కొడక దాని పక్కేనే నీకేమైతుంది,
నీకేమొస్తుంది?
ఆగో.
దాని పక్కన నొచ్చేది నాకే వచ్చింది. ఏం చేయాలవ్వ?
నువ్వు వచ్చేది నీకా నీ అక్కగా నాకే అని వినదాన్ని ఆడుతాను. కాలుకు కట్టు కట్టించింది, ఏనగర్ర కాలు అడగట్టింది.
దూరానికి ఎదురుది.
మూడో రోజు తెల్లారి నాలుగో రోజు నాడు అయ్యో నా చెల్లె ఎందునరు కాని పిల్ల ఎట్లుండెనో ఇల్లు ఏమైనా సంసారం ఏమైనా అని ఆరాటం గల్ల భార్య వచ్చింది. వచ్చేటాలకు ఆ కాల ఆమె బాపోతే ఆమెకు టాట చెప్తాను. అయ్యో కొడుక ఎంత పని అయిపోయా, నేను పోయినందుకు గిట్లా ఏ ఖాతాలు వసూలు చేసుకురాను వెనకాడ జారిపడ్డాడు అని వచ్చి మీద వాడు ఎడతాను. మీద వాడు ఎడతా అంటే అద్దే లంజముండా అద్దే అద్దే అంటే దాన్ని పెళ్లి ఎత్తివి, ఇవాళ పోయి రేపు వస్తాను నీ పక్క దానికి అప్ప చెప్పిపోతివి, దాని పక్క కూచేస్తానయ్యా నాలుగు రోజులు బట్టి దాని పక్క ఎంతగా నడుచుకున్నాను, నీ పక్క కూచేసింది రోకలు బండతో కొట్టింది కాదే అని సావుకారు అన్నాడు. ఆయ్ పడపడ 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 పండు కొరికి ఓ లంజ, అయ్యో నేను ఆగబట్టానికి పోయేటట్లేనా లంజముండలు కొట్టుకుంటారో ఏమో అని సావుకారు దాన్ని ఆడతాను. కానీ లంజ నీ నా పక్క కూచైతే నీ పక్క మంచుకుంటా, అది నేను నీ పక్క కూచేస్తానంట. అరే ఇదేం చిత్రం, ఏవో లంజముండ నువ్వేం చేస్తావు, మంచోళ్ళ వల్ల ఎరికేటి ఉరికత్తలేను.
ఏం పని పని.
ఓ లంజముండ నువ్వేం చేస్తావా అని ఈ కాలు వెనకరకమండి ఈ కాలు ఏలాడేసుకునేవాడిని. అటు ఇటు చూసింది ఆ రోకలి బండ మళ్ళీ అందుకున్నదా ఈ కాలు మీదకి వెళ్ళేసి. అయ్యా అందుకే అన్నారు ఇద్దరు వెళ్ళాలోని ఈయన చూడు అన్నది. వద్దయ్యా రెండో పెళ్లి తప్పు అని భట్లు వాళ్ళు ఎవరు శోభిదారుడు చెప్పింది. నా భార్య మనకు పట్టు పాడు అది వదిలిపెడతలేదురా అని భార్య భర్తలు చూడు బయలుల్లి ఎక్కడికత్తా ఉన్నారు. అలా సీతారామ లక్ష్మణుడు భార్యలు భర్తలు అబ్బబ్బా శంకుదేవుని భర్త వదిలిపెట్టి తల్లి గారి ఊరు పల్లెరు పాడే అలా పల్లెరు పాడుకు నేరలో నేరలో వాళ్ళ ఉన్నదమ్మా నేరలో. రాను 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 రాను.